The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela flat 50% off.
Hi, hello, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. ఒక రిలేషన్‌షిప్‌లో గాని, ఒక మ్యారేజ్‌లో గాని, ఒక ఇంట్లో, ఒక లివ్ ఇన్‌లో ఏదో ఒక దాంట్లో ఎప్పుడైనా కుకింగ్ కావాలి. రోజు వంట చేసుకోవాలి. అమ్మాయే చేయాలి. నువ్వు వండి పెట్టు, బాక్స్ పెట్టు, ఈవినింగ్ నేనొస్తాను. ఎందుకని ఓన్లీ why women cook చేయాలి? ఎందుకు? అదేమన్నా రూల్ ఉందా? చెప్పేటప్పుడు కూడా నలభీమ అంటారు. వంట చేసిన వాళ్ళు అప్పట్లోనే మగవాళ్ళు ఉన్నారని. మరి ఆడవాళ్ళు చేయకపోతే ఏమైనా ప్రాబ్లమా? అది తప్పుగా కన్సిడర్ చేస్తారా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రిలేషన్‌షిప్ ల్యాబ్ ప్రోగ్రామ్‌లో రిలేషన్‌షిప్ ఎక్స్‌పర్ట్ ఉషశ్రీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hi Vaishu.
నమస్తే.
నమస్తే.
బాగున్నారా?
బాగున్నాను.
ఓకే. సో, వంట అంటే ఆడవాళ్ళకి అనేది వెంటనే వినిపించే పదం గదా! ఒక రైమింగ్ వర్డ్ లాగా వంట అనగానే ఆడవాళ్ళు చేస్తారు గదా! అని ఒక నార్మలైజ్ చేసేసారు. చిన్నప్పటి నుంచే వంట ఆడవాళ్ళు చేయాలి అని. ఎందుకని వంట ఆడవాళ్ళు మాత్రమే చేయాలి? ఒక రిలేషన్‌షిప్‌లో ఉంటే ఇద్దరూ జాబ్ చేస్తే, ఇద్దరూ ఆఫీస్‌కెళ్తే why only women has to cook and బాక్సులన్నీ కట్టేసి పంపించి తను కూడా ఆఫీస్‌కి వెళ్ళాలి? అబ్బాయి కూడా కుక్ చేయొచ్చుగా?
చేస్తున్నారుగా ఇప్పుడు.
ఎక్కడ? అబ్బాయిలు కుక్ చేస్తే అది వింత. ఓహ్! నువ్వు వంట చేస్తావా మీ ఇంట్లో? మా ఇంట్లో అట్లేముండదు. అది వింత. అమ్మాయి చేస్తే అది నార్మల్. ఎందుకని అలా?
అంటే ఇది మన సంస్కృతిలో ఉంది. ఆడవాళ్ళంటేనే వంటింటి కుందేళ్ళు అని చెప్పి. సో, బేసికల్‌గా కాబట్టి చెయ్యాలి.
ఆ!
ఏ పెళ్లి చేసుకుంటే చేయవా నువ్వు?
ఎందుకని? నేను చేయను. నేను చేస్తే తను కూడా చేయాలి. తను చేస్తే నేను కూడా చేస్తాను.
ఇలాంటి మోడర్నైజ్డ్ థాట్స్ వల్లే అమ్మాయిలు ఇలా తయారవుతున్నారని నన్ను వేరే వాళ్ళు తిడతన్నారు.
ఆ!
మీరు చెప్పాలి ఇట్లాంటివన్నీ అని.
సరే మీరు చెప్పండి ఇప్పుడు. ఆడవాళ్ళు వంటింటి కుందేళ్ళు, వంట చేయాలి ఆడవాళ్ళు.
<laughs>
ఇంతేనా?
అని అలా చెప్పినట్లు నేను చెప్తానా వైషు?
అదే కదా! ఆ చుప్నాతి ఉషశ్రీ కాదు కదా మీరు.
చెప్పు. కాదు కదా నేను.
మరి.
సో, నేను ఇప్పుడు నీ నీ ఏజ్‌లో ఉన్నప్పుడు యూఎస్ ఎళ్ళినప్పుడు నాకసలు రైస్ వండటం కూడా రాదు.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను కూడా బాగా చదువుకొని ఆ జనరేషన్ బాగా మా మదర్ ఇంట్లో వంట, వార్పు, ఇల్లు ఊడవటం, తుడవడం, బేసిక్ ఇల్లు పెట్టుకోవడం ఇవేమీ అలవాట్లేదు బేసికల్‌గా.
హ్మ్. ఓకే.
అండ్ ఇలా పెరుగుతున్నారు. ఇప్పుడు జనరేషన్ అమ్మాయిలకు కూడా చిన్నప్పటి నుంచి నువ్వేమన్నా ఇంట్లో వంట చేస్తూ పెరిగావా?
హ్మ్. నేనెందుకు ఆ!
ఇంట్లో సదరటం, బట్టలు ఉతకడం, ఆరేయటం, మడత పెట్టడం, డస్టింగు పనోళ్ళు ఉంటున్నారు కదా!
అవన్నీ ఏం హ్మ్.
So, we are not raised like that.
ఉంటారు గదా! Yeah!
And ఈ చుప్పనాతి అత్తల ఎక్స్‌పెక్టేషన్ ఏంటి? ఇంటి రాగానే కల్లాపు ఊడవాలా, ముగ్గులేయాలా? సరే ఏస్తాం ఎప్పుడన్నా ఒకసారి అయితే ఓకే.
హ్మ్.
రోజు పొద్దున్నే లేచి 3 పూట్లా వంట చేసి, అంట్లు తోముకొని, బట్టలు ఉతుక్కొని, అవి ఇస్త్రీలు చేసుకొని, యూఎస్‌లో మనకు పనోళ్ళు ఉండరు.
యాహ్!
సో, ఈ కల్చరల్ షాక్ తెలియకుండా నాకు 18 ఏళ్ల క్రితమే కొట్టేసింది.
హ్మ్.
కాబట్టి అనుభవంతో చెప్తున్నాను.
ఓకే.
సో, అక్కడ పడ్డ నరకం వైషు, అలవాటు లేదు.
హ్మ్.
ఓ పక్కన ప్రెగ్నెంటు, ఆకలేస్తా ఉంటది. రకరకాలుగా తినాలనిపిస్తది. మనమే తీసుకొని, మనమే చేసుకొని, మనమే అంట్లు తోముకొని, బట్టలు ఉతుక్కొని, ఇస్త్రీలు కూడా మనమే చేసుకోవాలి.
అబ్బా! హ్మ్.
అండ్ ఆన్ the top రోజు మా ఆయన నిన్ను కొట్టాడనుకో, వంట సరిగ్గా చేయలేదు, బాలేదు అని చెప్పి ఎలా ఉంటది?
నువ్వు వండి పెట్టొచ్చు గదయ్యా! కొట్టేదెందుకు?
కానీ నేను వర్క్ చేస్తున్నాను.
అయితే?
డబ్బులు సంపాదిస్తున్నాను.
ఆ!
I have lot of tensions.
చేసి పెట్టింది తిని గమ్మున ఎళ్ళాలి మరి.
ఎగ్జాక్ట్లీ. సో, ఆడవాళ్ళ మీద ఎక్స్‌పెక్టేషన్స్ ఇవి ఇప్పటికీ ఉన్నాయి.
హ్మ్.
అప్పుడే కాదు, ఇప్పుడు మీ జనరేషన్‌లో కూడా ఉన్నాయి.
ఉన్నాయి. ఎందుకు లేవు?
ఇప్పటికీ అదేంటి ఆడపిల్లంటే వంట చేయదని. ఎందుకు చేయలేకపోతుందనే ప్రశ్న మనం నోట్లోంచి చెప్పకుండా అడిగేవాడేసుకోవాలి.
హ్మ్. యెస్.
ఎవడైతే అడుగుతున్నాడో ఆడినడుగు.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళందరికీ చెప్తున్నాను. ఆడవాళ్లే వంట చేయాలి, ఆడవాళ్లే రిలేషన్‌షిప్‌లో అత్తమామలొస్తే చూసుకోవాలి, ఆఫీసులకెళ్ళినా సరే సాయంత్రం కల్లా తొందరగా వచ్చేసి వాళ్ళతో కలివిడిగా ఉండాలి. అంటే వాళ్ళకి స్ట్రెస్సు, ఎమోషనల్ ఫీలింగ్స్ ఎట్లున్నా నవ్వుతా మాట్లాడాలి, క్యూట్‌గా పలకరించాలి, రెస్పెక్ట్‌ఫుల్‌గా ఉండాలి, పద్ధతిగా చీర కట్టుకోవాలి. ఈ చొప్పనాతివన్నీ ఇప్పుడు పాపం పెళ్ళిళ్ళు చేసుకునే అమ్మాయిల మీద రుద్దుతున్నారు.
హ్మ్. యెస్.
అబ్బాయికున్నట్టు స్ట్రెస్ ఈ అమ్మాయికి ఉంటుంది గదా!
ఉంటుందిగా.
అబ్బాయి కన్నా ఎక్కువ సంపాదిస్తుంది గదా! అబ్బాయిల కన్నా ఎక్కువ చదువుకుంటుంది గదా! అత్తగారులు ఇది ఎందుకు అర్థం చేసుకోరో నాకైతే అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
ఓకే. అండ్ తల్లిదండ్రులు కూడా ఎలా అంటున్నారంటే, కొంచెం నువ్వే సర్దుకోవాలమ్మా, నువ్వే నేర్చుకోవాలని.
హ్మ్.
ఈ సొసైటికల్ అప్‌గ్రేడేషన్ అనేది ఆడపిల్లని ఉద్యోగంకి పంపించి, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఎక్స్‌పెక్ట్ చేసేటప్పుడు ఉండాలి అత్తలకి.
అవును.
నువ్వేం చదువుకున్నావమ్మా? ఎంత సంపాదిస్తావమ్మా?
హ్మ్.
అని అడగకూడదప్పుడు.
హ్మ్. నువ్వు వంటింట్లో ఉంటావా అమ్మా? వంట చేస్తావా అమ్మా? అని అడగొచ్చు గదా! అండ్ ఆఫ్‌కోర్స్ వంట చేయాలని ఆవిడ ఇంట్రెస్ట్ ఉంటే వైఫ్ చేసుకునే ఆవిడకి నేను ఇంట్లో ఉంటాను. నా హస్బెండ్ చూసుకుంటా. నేను వంట చేసి పెడతాను. If it is her interest it's too good. అసలేం
నేనేం ఉద్యోగం చేయనండి. ఇంట్లోనే ఉంటాను. నేను ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటానంటే పర్లేదు.
Super fine.
అయినా మనం ఇప్పుడుండే క్వాలిటీ ఆఫ్ ఫుడ్‌కి వైషు ఓపికలు లేవు.
యెస్.
ఇది ఎవ్వరు మాట్లాడట్లా.
హ్మ్.
తప్పనే చెప్తున్నారు గానీ, ఇప్పుడు చిన్న పిల్లలకి చూసావు కదా!
హ్మ్. హ్మ్.
హార్మోన్స్ ఎంత తేడా వస్తుంది. 16, 18 ఇయర్స్ పిల్లలు. ఇప్పుడు నాకు 41 అన్నా ఎవరు నమ్మట్లేదు.
అవును.
The way I was born, మా అమ్మమ్మలు ఉన్న స్ట్రెంగ్త్ ఇమాజిన్, నేను 3 ఏళ్ళు అమెరికాలో అన్నీ నేనే చేసుకున్నా.
యాహ్!
18 ఇయర్స్ బ్యాక్ అన్నీ నేనే, అంటే ఆ స్ట్రెంగ్త్ ఉంది నాకు.
హ్మ్.
ఇప్పుడు మీరు పొద్దున్నే లేచి అంట్లు తోమి, బట్టలు ఉతికి, అన్నీ చేసి ఉద్యోగంకెళ్ళి ఉద్యోగం చేసొచ్చి పిల్లల్ని చూసుకోగలరా?
హ్మ్.
అంత మనం తినే ఫుడ్‌లో లేదు స్ట్రెంగ్త్. అండ్ అంత హ్యాండిల్ చేసే స్ట్రెస్ లెవెల్స్ ఉద్యోగంలో ఎక్కువైపోయినాయి.
హ్మ్. కరెక్ట్.
లాస్ట్‌కి ఇప్పటికి చాలా ఎక్కువైపోయినాయి. మోర్ దాన్ అబ్బాయి కన్నా అమ్మాయిలకి టూ మచ్ ఆఫ్ సీ ఆ లోన్లీ ప్రెషర్, వర్క్ ప్రెషర్, మనకు too many things, office politics అవని, మనల్ని ఇష్టపడే వాళ్ళవని, మనకి పెళ్ళై ఒక కమిటెడ్ రిలేషన్‌షిప్ ఉంటే దాన్నంతా మేనేజ్ చేసి మళ్ళీ ఆడే బాస్ అయినప్పుడు ఆడితో పని చేయించుకొని ఆడితో there's too many things happening.
yeah! అవును. హ్మ్. Yeah!
ఇంటికొచ్చి వంట చేయట్లేదు అన్న మాట ఎవరన్నా అంటే చెప్పుచ్చి కొట్టాలనిపిస్తది నాకైతే.
హ్మ్. Yeah!
Okay. When the culture of Indian women has been upgraded to డబ్బులు సంపాదించాలి.
హ్మ్.
నువ్వెంత సంపాదిస్తున్నావు? సైమల్టేనియస్‌గా అందంగా ఉండాలి.
హ్మ్.
సైమల్టేనియస్‌గా ఇంటెలిజెంట్‌గా ఉండాలి. సైమల్టేనియస్‌గా నిన్ను బాగా అర్థం చేసుకోవాలి. నీ అమ్మ బాబుని అర్థం చేసుకోవాలి. నీ చెల్లెల్ని, ఆడపిల్లల్ని, ఆడ అత్తమామల్ని అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అందరితోనూ సఖ్యతగా ఉండాలి అంటే I can't correlate. నాకు అందరూ నచ్చరు.
యాహ్!
ఇప్పుడు నువ్వు కూడా మా అమ్మ బాబుల్ని బాగా చూసుకొని ఆళ్ళ ప్రాబ్లమ్స్‌ని చూసుకొని మా చెల్లిని, తమ్ముడిని కూడా అలా చూసుకుంటున్నావా?
హ్మ్.
When where is the difference మనిద్దరికి?
హ్మ్. హ్మ్.
ఈక్వాలిటీగా మనం సంపాదిస్తున్నప్పుడు ఒకప్పుడు లేదు.
హ్మ్.
నా పనే మీ తల్లిదండ్రులు చూసుకోవడం, ఇంట్లో చక్కబెట్టుకోవడం, పిల్లల్ని కంటం అయినప్పుడు నువ్వు ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోవడంలో తప్పులేదు.
యాహ్! హ్మ్.
And cooking is the biggest problem these days.
హ్మ్.
ఆ! మా కోడలేం వంట చేయదండి.
హ్మ్.
మా ఆవిడ నాకు వండి పెట్టదండి. లేట్‌గా లెగుస్తది. నైట్ చాలా లేట్‌గా పడుకుంటది.
హ్మ్.
అమ్మాయి లైఫ్ స్టైల్ అలాగే పెరిగింది.
హ్మ్.
అమ్మాయి అర్ధరాత్రుల వరకు తిరగకుండాను, లేకపోతే పొద్దున్నే లేచి యోగాలు చేసే సంస్కృతిలో ఏం పెరగలే. ఆ జనరేషన్ అలా ఉంది.
యాహ్!
నువ్వు కూడా తిరిగావుగా.
హ్మ్.
నీ ఫ్రెండ్స్ తెలుసుగా. స్కూల్లో, కాలేజీల్లో ఎట్ట తిరిగారో, పబ్బులకెళ్లారో. మరి అలాంటి అమ్మాయే కదా! ఆ జనరేషన్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నప్పుడు 3 పూట్ల వంట చేయాలి.
హ్మ్.
వచ్చినప్పుడు తల్లిదండ్రులకు కూడా బాగా వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్ తగ్గట్టు వంట చేసి పెట్టాలి అంటే, నువ్వు మగాడివైతే నీ దగ్గర అంత సత్తా ఉంటే పెళ్ళాన్ని పెళ్లి చేసుకొని కట్నం తీసుకున్నప్పుడు ఇంట్లో కూర్చోబెట్టు.
హ్మ్.
ఉద్యోగం చేయనీయకుండా. ప్రశాంతంగా అప్పుడు వండి పెడతారు ఆళ్ళు.
యెస్.
కదా!
హ్మ్.
ఏమన్నా తప్పు చెప్పానా?
తప్పేముంది దాంట్లో? వండి పెడతారు. ప్రాబ్లమ్ ఏముంది? అదే గాకుండా వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళందరూ ఒక 10 మంది, 20 మంది వచ్చినా కూడా ఇంట్లో ఉండి వండి పెట్టమ్మా అన్నారు. ఎందుకు వండాలి? ఆర్డర్ పెట్టుకోండి. అంతమందికి వండడానికి వాడు మనిషా? లేకపోతే ఇంకేమన్నానా? అనే క్వెషన్ కూడా వస్తుంది గదా!
సీ, అంటే అది కొంచెం వ్యంగ్యం అవుతది.
హ్మ్.
నిజంగా ఒక ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు ఎవరైనా వస్తున్నప్పుడు ఇద్దరూ దాన్ని మేనేజ్ చేసుకోవాలి. ఇప్పుడు నేనే యూఎస్‌లో ఉన్నాను. మా ఎక్స్ హస్బెండ్ యూజ్డ్ టు, మనం గెట్ టుగెదర్స్ ఉండే. అక్కడ పాట్‌లక్స్ ఉండే, గెట్ టుగెదర్స్ ఉండే.
హ్మ్. హ్మ్.
వీకెండ్స్‌లో వచ్చేవాళ్ళు. పాపం కాలేజీలో చదువుకునే పిల్లలు ఉండేవాళ్ళు. వాళ్ళేం పెద్దగా వంటలు చేసుకునేవాళ్ళు కాదు.
ఓకే. హ్మ్.
ఒక 7, 8 ఐటెమ్స్ నేనే చేసేదాన్ని.
హ్మ్.
ముందు రోజే అన్నీ చాప్ చేసి పెట్టేసుకొని, ఆ వచ్చేటప్పటికి నేను can you believe 28 మందికి పూరీలు చేసేదాన్ని లైవ్‌లో.
ఓకే. హ్మ్.
సో చెయ్యొచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కనుక ఆ టైం తీసుకొని, ఆ ఎఫర్ట్ పెట్టి చేస్తే 20 ఏంటి 40 మందికి కూడా ఇంట్లో వండి పెట్టొచ్చు.
హ్మ్. అది మీకు ఇంట్రెస్ట్ ఉంది.
బట్ ఇద్దరికీ ఉండాలి.
మీ హస్బెండ్ గూడా మీకు సపోర్ట్ చేశారు.
ఇద్దరికీ ఉండాలి. అంతేకాని నువ్వు పెళ్ళాం కాబట్టి నువ్వే చేయాలన్న కాంటెక్స్ట్‌లో కాకుండా, సీ మా పేరెంట్స్ వస్తున్నారు.
హ్మ్.
మన ఇద్దరం కలిసి చేసుకుందాం.
హ్మ్.
లేదా నీ పేరెంట్స్ వస్తున్నారు. లేదా మన ఫ్రెండ్స్‌ని పిలిచాం.
యాహ్!
లేదా మన రిలేటివ్స్ మా అక్క వాళ్ళు 10 రోజులు ఉండడానికి వస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
సో ఈ కాంటెక్స్ట్‌లో ఇద్దరు కష్టమే. ఇప్పుడున్న మెంటాలిటీలో అక్క, బావ, అన్న, తమ్ముడిని మనం యాక్సెప్ట్ చేసి మన ఇళ్లల్లో ఉంచుకోవడం చాలా కష్టం.
హ్మ్. అవును.
నీకు వండి పెట్టడమే ఎక్కువైతే ఆళ్ళందరినీ నేను ఎందుకు పోషించాలి అని అమ్మాయి అనుకోవడంలో తప్పులేదు.
హ్మ్.
ఎప్పుడు ఆ అమ్మాయికి వాళ్ళకి పడనప్పుడు.
యెస్.
అది నువ్వు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
పడేలాగా వాళ్ళు కూడా బిహేవ్ చేయాలి. నువ్వు వదిన కాబట్టి అథారిటీ చూపించావనుకో, ఏ ఆడది సహించదు.
హ్మ్. అవును.
నీ నీ అన్నకన్నా నేను ఈక్వల్‌గా సంపాదిస్తున్నాను అంటది. తిని కూర్చునే ఆడది కూడా సంపాదించదు. నాకు ఇష్టం లేదు, నాకు why would I adjust అంటది.
హ్మ్.
సో ఇక్కడ భార్యాభర్తల relationship and understanding is very important Vaishu. 3 పూట్ల పెళ్లి కాకముందు నువ్వు ఎట్ట తిన్నా పెళ్ళాం రాకముందు అలాగే తినటానికి ట్రై చేయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఈ అమ్మాయి కూడా పెళ్లి కాకముందు ఎలా ఉందో అలాగ కాకుండా కొంచెం మారి, ఈ అబ్బాయి కాకుండా కొంచెం మారి, అంటే ఎక్స్‌పెక్టేషన్ ఆడపిల్ల అని చెప్పి వీడు రుద్దకుండా, పెళ్లి కాకముందు వీడు ఎలా ఉన్నాడో ఆ మెంటాలిటీతో ఈ అమ్మాయి కూడా నేను పెళ్లి కాకముందు ఇంట్లో ఏం చేయలేదు కదా!
హ్మ్. యాహ్! హ్మ్.
ఇప్పుడు కూడా అలా ఉంటానని కాకుండా ఇద్దరు కలిసి ఒక స్టడీ రిలేషన్‌షిప్‌ని బిల్డ్ చేసుకోవాలన్నప్పుడు ఇద్దరికి కావాల్సినవి సమకూర్చుకుంటూ నువ్వు చేస్తే నువ్వు చేయి, లేకపోతే నువ్వు కూరగాయలు కోయి, నువ్వు లేకపోతే క్లీన్ చేయి అనే ఒక అవగాహన తెచ్చుకొని ముందుకెళ్ళడం అనేది ఈజీ.
హ్మ్. యాహ్!
స్విగ్గీ, జొమాటో ఆర్డర్‌లు చేసుకోకుండా బేసికల్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
Because నేను ఇప్పుడు నీకు సొల్యూషన్ చెప్తా.
ఓకే.
వంట is the most basic thing which you have to do every day.
Yeah!
And you can make it more fun and romanticize the same and make it more positively elevating in a relationship.
Yeah! Yeah! Yes.
Okay. ఇట్లా కొట్టుకు చచ్చే బదులు, ఎవడు వంట చేయాలి, నేను చేయాలి, నువ్వు చేయాలి అనే బదులు, సో వంటను కూడా మంచి రొమాంటిక్ స్పైసీ రొటీన్ లాగా పెట్టుకున్నారనుకో, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా వింతగా, విడ్డూరంగా, కోరికతో, కామంతో, క్రేజీగా వంట చేసుకున్నాం అనుకో, తినేటప్పుడు టేస్ట్ బావుంటది.
హ్మ్. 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 <laughs>
ఎందుకంటే ఓన్లీ వంటలో ఉన్న అద్భుతం ఏంటంటే, మనం ఏ ఎమోషన్‌తో వండితే ఆ వంటలో ఆ ఎమోషన్ మనకొస్తదంట.
ఆ! అవును.
మంచి రొమాంటిక్‌గా వండారనుకో ఆ రోజు, మీ ఆయన ఇంక ఆఫీస్‌కెళ్ళడు. అదే మీ ఆయన వాళ్ళ ఆవిడ కోసం పొద్దున్నే నిద్ర లేచి, ఈరోజు మా ఆవిడ నన్ను తిట్టకూడదు, ప్రశాంతంగా ఉండాలని చెప్పి ఓ మంత్రం వేసి వండాడనుకో, శుభ్రంగా కోడి పడుకున్నట్టు పడుకుంటది ఆ రోజంతా, నిన్నేం అనదు.
హ్మ్.
<laughs> సో ఇది నేను నా చొప్పనాతి ఉష.
<laughs>
సో ఇది శాస్త్రోక్తంగా ఒరిజినల్‌గా పురాణాల్లో ప్రూవ్ అయిన టెక్నాలజీ చెప్తున్నా బంగారం.
హ్మ్. యెస్.
నేనేం చెప్పట్లా.
యాహ్!
ఒక దొంగ వంట చేశాడంట.
హ్మ్.
ఒక ఋషి వచ్చాడంట రాజుగారికి. ఆ వంట తిన్న తర్వాత రాజుగారి బంగారు చెంబులు ఎత్తుకుపోయాడంట.
హ్మ్. ఓకే.
నేనెందుకు ఎత్తుకుపోయాను అసలు, నేను ఋషిని అంటే, తీరా వంట చేసినోడు దొంగ.
ఆహా!
సో ఇంటెన్షన్ అక్కడికెళ్ళి దొంగిలించుకెళ్ళాడు.
<laughs> ఓకే.
సో మీ భార్యను కానీ, భర్తను గాని వంట చేయమని అడుక్కోకుండా మీకేం కావాలో అలా ఆళ్ళ బుర్రను మానిప్యులేట్ చేయడానికి వంట ఒక సాధనం అండ్ ఒక మంచి ఆయుధం.
హ్మ్.
దీన్ని గట్టిగా వాడుకోండి.
యెస్.
<laughs> ఓకేనా?
<chuckles> యాహ్! Thank you అండి.
Thank you.